Hi friends, welcome to my channel. ఒకప్పుడు తెలుగు టెలివిజన్ చరిత్రలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న సీరియల్ అమృతం. 5 సార్లు మళ్ళీ మళ్ళీ ప్రసారమై ఏకంగా 2.7 కోట్ల వ్యూస్ తెచ్చుకొని తెలుగు నాట ఎవర్ గ్రీన్ కల్ట్ ఫాలోయింగ్ సంపాదించిన ఏకైక సీరియల్ అమృతం. అమృతం సీరియల్ గురించి ఇప్పటి తరానికి తెలియదు కానీ 90s కిడ్స్కి మాత్రం ఇది ఫేవరెట్ సీరియల్. ఒరేయ్ ఆంజనేయులు అంటూ బీజియంతో వచ్చే పాటతో ప్రారంభమై అంజీ, అప్పారావు సర్వంలు చేసే అల్లరి కడుపుబ్బ నవ్వించేవి. జెమినీ టీవీలో నవంబర్ 18, 2001లో ప్రారంభమైన ఈ సీరియల్ నవంబర్ 18, 2007 వరకు ఏకదాటిగా 6 ఏళ్ల పాటు తన హవా కొనసాగించింది. కామెడీ సీరియల్స్లో సరికొత్త ట్రెండ్ సృష్టించిన ఈ సీరియల్ తర్వాత సెకండ్ సీజన్ వచ్చినా కూడా అంతగా మెప్పించలేకపోయింది. ఈ ఐకానిక్ కామెడీ సీరియల్స్లోని పాత ఎపిసోడ్స్ను తిరిగి ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్టు అమృతం టీం అధికారికంగా ప్రకటించింది. నవంబర్ 24 నుండి ఈ కామెడీ సీరియల్ యూట్యూబ్లో అందుబాటులోకి రానుంది. పాత ఎపిసోడ్లనే రీమాస్టర్ చేయించి నేటి తరానికి సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా ఆడియో, వీడియో హంగులను అద్ది రీ రిలీజ్ చేస్తున్నారు. నవంబర్ 24 నుండి అమృతం సీరియల్ అనే యూట్యూబ్ ఛానల్లో రోజుకు 2 ఎపిసోడ్ల చొప్పున ప్రేక్షకుల ముందుకి అందుబాటులోకి తీసుకురానున్నారు.